నమస్తే అండి శ్రీ గురుభ్యో నమ శ్రీమాతే నమ ఈరోజు మనము గోచార రీత్యా గురుగ్రహం మనకి మే పద్నాలుగో తారీఖున వృషభ రాశి నుంచి మిథున్ రాశిలోకి సంచారం జరుగుతుంది సో ఆ సంచారంలో మనకి ఏ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉంటాయనే వి విశ్లేషణ చేద్దాము సో ద్వాదశ రాశుల వాళ్ళకి గురు గోచార ఫలితాలని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము గురుగ్రహం మనకి మే పద్నాలుగో తారీఖున రాత్రి పదకొండు గంటల ఇరవై నిమిషాలకి మనకి న్యూఢిల్లీని కనుక మనము లొకేషన్గా తీసుకున్నట్లయితే కనుక ఆ సమయానికి వృషభ రాశి నుంచి మిథున్ రాశిలోకి సంచారం జరుగుతుంది మే పద్నాలుగో తారీఖు నుంచి కూడా అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖు వరకు కూడా మిథున్ రాశిలో సంచారం జరిగి పద్దెనిమిదవ తారీఖు అక్టోబర్లో కర్కాటక రాశిలోకి వక్రీగతిలో ట్రాన్సిషన్ జరుగుతుందనమాట సో అక్టోబర్ పది పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదో తారీఖు వరకు కూడా గురువు కర్కాటక రాశిలో వక్రీగతిలో సంచారం జరిగి డిసెంబర్ ఐదో తారీఖున మళ్ళీ డైరెక్ట్ మోషన్లోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండో తారీఖు వరకు కూడా గురువు మనకి మిథున రాశిలో సంచారంలో ఉంటుంది అంటే దాదాపుగా ఒక రెండు రాసులని మనకి ఈ ఇయర్ కవర్ చేస్తారనమాట అండ్ ఇది మనకి అతిచారి అని కూడా చెప్తారు ఈ సంవత్సరం గురువు అతిచారి అంటే చాలా ఫాస్ట్ మూవ్మెంట్ ఉంటుంది అనమాట సో గురువు మనకి జనరల్గా ఏమనుకుంటామంటే జీవకారక గ్రహము అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం అనమాట ఎందుకంటే గురువు చాలా మంచి ఫలితాలు ఇస్తారు శుభ గ్రహము మనకి ఏ ఆస్పీషియస్ ఫంక్షన్స్ చేసుకోవాలనుకున్నా కూడా గురుబలం చూసిన తర్వాతే మనము లోకి తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటామన్నమాట జీవకారక అంటే మనకి ఏదైతే ఆక్సిజన్ మనకి సప్లై అవుతుందో దీనికి గురువే కారణం అవుతారు మనకి ప్రాపర్ ఎథిక్స్ నేర్పించడానికి మన మారల్స్ వాల్యూస్ ఇవన్నీ కూడా గురుగ్రహం నుంచే వస్తాయి మనకి గురువుల యొక్క బ్లెస్సింగ్స్ ఉన్నాయా లేదా లేకపోతే దైవ బలం ఉన్నదా లేదా అనేది కూడా మనకి జన్మ జాతకంలో గురుగ్రహాన్ని పొజిషన్ని బట్టి మనకి తెలుసుకుంటాం అన్నమాట గురువు మనకి విద్యా కారకుడు కూడా అనమాట అంటే మనకి విద్యకి సంబంధించిన మెయిన్ గ్రహం గురుగ్రహం అయిపోతారు కాబట్టి ఒక జీవికి వీళ్ళు ఏ లెవెల్ వరకు ఎడ్యుకేషన్లో వీళ్ళు రాణించగలరు అనే ఒక విశ్లేషణ చేయడానికి కూడా మనకి గురువు గ్రహం ఒక క్యాలిక్యులేషన్ తీసుకోవడం అనేది ఇంపార్టెంట్ అయిపోతుంది అది కాకుండా పుత్రకారకుడు అంటే మనకి పిల్లల కోసం మనం ఏదైతే మెయిన్ గ్రహాన్ని చూస్తామో గురువుని మనము కన్సిడరేషన్లోకి తీసుకుంటాము కొన్ని క్లాస్ మనకి ఏం చెప్తాయి అంటే ధన కారకుడు కూడా గురువు అని చెప్తూ ఉంటారు ఎందుకంటే ధనస్థానానికి గురువు కూడా ఒక రకంగా ఆధిపత్యం వహిస్తారు కాబట్టి అన్ని శుభకార్యాలకి మనకి ఏదైతే మన లైఫ్లో జరగవలసిన శుభ ఫలితాలకన్నిటికీ కూడా గురుగ్రహం చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది సో అలాంటి గురుగ్రహం యొక్క సంచారము ఈ ద్వాదశ రాశుల పైన చాలా ఎఫెక్ట్స్ ఉంటాయి కాబట్టి అది ఎలా ఉండబోతుందనే విశ్లేషణ నేను చేస్తాను వృష్టికి రాశి వాళ్ళకి గురుగోచ గురు గోచారం మనకి అష్టమ స్థానంలో జరుగుతుందండి ద్వితీయాధిపతి పంచమాధిపతి అష్టమ స్థానంలో సంచారము వీళ్ళకి స్వతహాగా వృష్టికి రాసి వాళ్ళు కొద్దిగా సీక్రెటివ్గా ఉంటారు కొద్దిగా మిస్టిసిజం ఎక్కువ ఫాలో చేస్తూ ఉంటారు అంటే గుప్త విద్యల పైన వీళ్ళకి కొద్దిగా ఆసక్తి ఎక్కువ ఉంటూ ఉంటుంది అలాంటి గురువు ఇప్పుడు అష్టమ స్థానంలోకి వెళ్ళడం ఏంటి అంటే వీళ్ళకి గుప్తంగా ఏదైనా విద్య నేర్చుకోవాలి అని అనుకున్నట్లయితే కనుక అది ఆస్ట్రాలజీ అవ్వచ్చు లేకపోతే ఏదైనా హీలింగ్ ప్రాక్టీసెస్ రేకి అవ్వచ్చు యోగా మెడిటేషన్ లేకపోతే న్యూమరాలజీ ఇలాంటి కొన్ని విద్యలు ఉంటాయి కదా ఇవే తంత్ర కొంతమందికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి దానిపైన కొద్ది కొద్దిగా ఫోకస్ పెరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఆ కోణంలో కాకుండా ఎవరైనా రీసెర్చ్ ఓరియంటెడ్ కెరియర్స్లో ఉంటే కనుక అంటే డాక్టర్స్ అవ్వచ్చు సైకాలజిస్ట్లు అవ్వచ్చు ఇంజనీర్స్ అవ్వచ్చు ఎవరైనా వృష్టికి రాసి వాళ్ళు ఉంటే కనుక ఈ అష్టమ స్థానంలోకి గురు సంచారం ఏంటంటే మీకు రీసెర్చ్ ఎక్కువ చేసే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయన్నమాట రీసెర్చ్ పైన ఫోకస్ పెట్టడము తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేయడము ఇలాంటివి జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అండ్ సడన్గా ఆర్థికంగా కూడా మీకు డబ్బులు రావడము అంటే అది స్థిరాస్తి విషయాలలో ఇన్హెరిటెన్స్ ఏవైతే మనము స్థానం నుంచే కా చూస్తూ ఉంటామనమాట పిత్రార్జిత స్థిరాస్తులు ఏవైతే ఉంటాయో అవి కూడా మీకు సడన్గా మీకు గా వచ్చే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి కాకపోతే ఏంటంటే కొద్దిగా మీకు ఫైనాన్షియల్ విషయంలో కొంచెము ఇబ్బందులు వస్తాయి అన్నమాట అంటే ఆర్థిక విషయాలలో కొద్దిగా ఇబ్బందులు కనిపించే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ఎందువల్ల అంటే ద్వితీయాధిపతి అష్టమంలోకి వెళ్ళడం ఏంటంటే సడన్గా ఒక రకమైన ట్రాన్స్ఫర్మేషన్ జరగడం అనమాట ఆర్థిక వ్యవహారాలలో సో ఫైనాన్షియల్ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి ప్రణాళిక బద్దంగా కొద్దిగా మీరు ఖర్చులు కనుక కేర్ కేర్ఫుల్గా మీరు ప్లాన్ చేసుకున్నట్లయితే కనుక ఇబ్బంది పడే పరిస్థితి లేదు పంచమాధిపతి అష్టమంలోకి వెళ్ళి ఆయన ద్వితీయాధిపతి కూడా అవ్వడం ఏంటంటే అధిక డబ్బు పిల్లల విద్య పట్ల అంటే పిల్లల చదువుల పట్ల కొద్దిగా ఖర్చు అయ్యే ఛాన్సెస్ వృష్టికి రాసి వాళ్ళకి మనకి కనిపిస్తూ ఉంది సో ఆ విషయంలో కొద్దిగా అధికంగా డబ్బు కేటాయించే ఛాన్సెస్ మనకి గోచార గురువు మనకి ఫేవరబుల్ గా ఉంటారన్నమాట ఆ అష్టమాధిపతి అష్టమంలో ఉన్న గురువు వ్యయస్థానాన్ని కూడా చూస్తారు కాబట్టి కొద్దిగా మీకు అందరితో ఎక్కువ మింగులు అవ్వకుండా వీళ్ళనంత మట్టుకు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడడము ఏదైనా తీర్థయాత్రలు చేయడము ఏదైనా గుప్తంగా విద్యలు నేర్చుకోవడము ఒంటరిగా టైం ఎక్కువ స్పెండ్ చేయడము భాగస్వామితో కూడా కొద్దిపాటిగా చికాకులు రావడము వాళ్ళతో కొద్దిగా సఖ్యతగా ఉండకపోవడము ఇవన్నీ కూడా కొద్దిగా ఇష్యూస్ కనిపిస్తూ ఉన్నాయి ఇది వరకు ఏవైనా సీక్రెట్స్ ఉండుంటే కనుక ఆ సీక్రెట్స్ అన్ని కూడా ఇప్పుడు బయటపడే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి వృష్టికి వాళ్ళకి సో ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్ గా ఉండండి ధార్మికంగా ఉండే ప్రయత్నం చేయండి ఎవరిని కూడా దూషించి ఒక మాట మాట్లాడకండి గాసిప్స్ చేయకండి ఎవరి గురించి అయినా సరే ఎందుకంటే గురువు అష్టమంలో ఉన్నప్పుడు ఏది కూడా మనకి హైట్ చేయరు అనమాట అన్నీ కూడా బయట పడిపోతాయి కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి ఆరోగ్యం పట్ల కొద్దిగా శ్రద్ధ వహించండి ఎస్పెషలీ మీకు ఉదర సంబంధితమైన హెల్త్ విషయంలో లేకపోతే యూరినరీ ట్రాక్ట్ విషయంలో యూరినరీ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండేలాగా చూసుకోండి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండేలాగా చూసుకోండి ఆకస్మికంగా మీకు ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి ట్యాక్సెస్ కూడా ఏమైనా ఉంటే కనుక ఇప్పుడు అబ్రాడ్ లో ఉన్న వాళ్ళు ట్యాక్స్ ఫైలింగ్స్ ఏవైతే చేస్తూ ఉంటారో లేకపోతే ఇండియాలో వర్క్ చేసే వాళ్ళు ట్యాక్స్ ఫైలింగ్స్ చేస్తూ ఉంటారు కదా ఆ విషయంలో అశ్రద్ధ వహించకుండా టైంకి మీరు ట్యాక్స్ ఫైలింగ్స్ చేసేసుకుంటే కనుక ఇబ్బంది లేదు లేకపోతే గవర్నమెంట్ నుంచి కొద్దిపాటిగా మీకు స్ట్రెస్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి చతుర్థ స్థానం పైన కూడా గురువు యొక్క దృష్టి పడుతుంది కాబట్టి మోక్ష త్రికోణాలు అన్ని కూడా యాక్టివ్ లో ఉంటాయి కాబట్టి మీరు చాలా ఇంటర్నల్ హీలింగ్ అవుతుంది ఓకే ఆ ఇంటర్నల్ హీలింగ్ హీలింగ్ మీకు కొద్దిగా ఇమోషనల్గా కూడా ఇబ్బంది పెట్టే ఛాన్సెస్ అంటే ఇదివరకు ఎవరినైనా ఇష్టపడి ఉన్నా లేకపోతే ఒక ఫ్రెండ్షిప్స్ ఏవైనా ఉండుంటే కనుక వృష్టికి రాశి వాళ్ళకి అవి కొద్దిగా కట్టవడం వల్ల వీళ్ళకి కొద్దిగా ఇమోషనల్గా ఇబ్బంది పడే ఛాన్సెస్ వృష్టికి రాశి వాళ్ళకి కనిపిస్తుంది కాబట్టి గృహంలో కొద్దిగా ప్రశాంతత లేకపోవడము చికాకులు రావడము లేకపోతే గృహానికి సంబంధించి అధికంగా డబ్బు సంపా ఖర్చు పెట్టడము ఇలాంటివి కూడా కొద్దిగా వృష్టికి రాశి వాళ్ళకి కనిపిస్తుంది కాబట్టి వీలైనంత మట్టుకు మీరు ప్రాపర్గా ప్లాన్ చేసుకుని మీరు ఎక్కువ ఎవరితో డిస్కషన్స్లోకి వెళ్ళకుండా వెళ్లకుండా ఆర్గ్యుమెంట్స్ చేయకుండా ఉన్నట్లయితే కనుక ఈ గురువు మీకు అన్ని విధాలుగా ఫేవరబుల్ గా ఉంటారు కాకపోతే అష్టమంలో గురు సంచారం కాబట్టి కొద్దిగా ఆకస్మికంగా ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి మీరు కొద్దిగా గురువుకి పరిహారాలు చేసుకున్నట్లయితే కనుక మీకు ఈ సంవత్సరం అంతా కూడా ఫేవరబుల్గా ఉంటుంది పదహారు గురువారాలు మీరు ఉపవాసం ఉండే ప్రయత్నం చేయండి హెల్త్ సపోర్ట్ చేస్తే కనుక ఒక పూట భోజనం చేసి ఉపవాసం ఉంటే గనక మీకు పదహారు గురువారాలు అండ్ ఆవు నెయ్యితో దీపం పెట్టడము పసుపు ఒత్తులతోటి దీపం పెట్టడము దీపారాధన చేసుకోవడము గురుపాదుక స్తోత్ర పారాయణం చేసుకోవడము ఏదైనా గురుమంత్రం తీసుకొని అది పారాయణం చేసుకోవడము లేకపోతే ఎవరికైనా సరే మంత్రదీక్ష తీసుకున్న వాళ్ళు ఉంటే గనక ఆ మంత్రానికి రెగ్యులర్గా పతనం చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి నమ్ ఎవరిని అంత గుడ్డిగా నమ్మకండి గురు రూపంగా ఎవరైనా వచ్చి మీకు మంత్రోపదేశం చేస్తాము అన్నా సరే వాళ్ళని ఎవరిని కూడా నమ్మకుండా మీకు మనసుకు ఏది కరెక్ట్ అనిపిస్తే అది చేసే ప్రయత్నం చేయండి